ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ పేరు చెప్పగానే చాలా అంటే ప్రతిపక్ష రాజకీయ పార్టీలన్నీ కూడా ఇది దురుద్దేశంతో పనిచేస్తుంది, కేంద్రం దీన్ని ప్రయోగిస్తుంది అని ప్రతిసారి మాట్లాడుతూ వస్తారు. అది కామన్ అయిపోయింది. ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళు ఈడీ కానీ సిబిఐ కానీ అంటే ఇట్లాగా ఇది ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కానీ వీళ్ళు ఎవరైనా వాళ్ళ పని వాళ్ళు జెన్యూన్గా చేస్తే కూడా ఇది కేంద్ర ప్రయోగం, ఇది కేంద్రం కావాలని ఈ శక్తులను వాడుకొని ప్రతిపక్షాలు భయపడుతుంది అంటారు. వాస్తవానికి అంటే చాలా ఆసక్తికరమైన పరిణామం ఏమిటి అంటే, ఈరోజు అరవింద్ కేజ్రీవాల్కి ట్రయల్ కోర్టు ఇచ్చిన బెయిల్ మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టుకి వెళితే high court trial court bail మీద స్టే ఇవ్వడాన్ని తప్పు పట్టింది. ఆల్రెడీ అది ముందు జరిగింది. అది ఏమైంది, అసలు బెయిల్ మీద ఒక నిర్ణయం తీసుకోవాలి, అయితే శాంక్షన్ చేయాలి లేదా రద్దు చేయాలి, ఈ రెండే. అంతేగాని బెయిల్ మీద స్టే ఇవ్వడం ఏమిటి అని ఆల్రెడీ వ్యాఖ్యానించింది. ఈరోజు ఏం చెప్పింది, అసలు ఈడీ అంటే ట్రయల్ కోర్టు న్యాయమూర్తి ఈ వాదనలు విన్న తర్వాత ఆయన ఏమన్నారంటే మాలిఫైడ్ ఇంటెన్షన్స్ టు ఈడీ అన్నాడు ఆయన. అనేది అంటే ఒక దురుద్దేశపూర్వకంగా కేజ్రీవాల్కి బెయిల్ రద్దు చేయాలి అని ఈడీ కోరుతుంది అనేది ఆయన వ్యాఖ్యానం. అండ్ ఇంకొకటి కూడా చెప్పాడు ఆయన, ఇది ట్రయల్ కోర్టు జడ్జి చేసిన కామెంట్ ఏమిటి అంటే, వాళ్ళు సమర్పించిన నివేదిక చాలా పెద్దగా ఉంది, అదంతా చదవడం కష్టము, చదివి దాని మీద నిర్ణయం తీసుకోవడం కష్టం అని ఆయన వ్యాఖ్యానించాడు అనేది ఇవాళ వచ్చిన ఒక ఇది. అంటే ఏమిటనమాట, ఇప్పుడు ట్రయల్ కోర్టు అంటే ఒక కోర్టులో తమ వైపు వాదనలు పూర్తిగా వినిపించడానికి వాళ్ళు చాలా భారీగా ఆధారాలు సమర్పిస్తే ఆధారాలు చూడడం కూడా కుదరలేదు అన్నట్టు ట్రయల్ కోర్టు న్యాయమూర్తి వ్యాఖ్యానించాడు అనేది ఇవాళ హైకోర్టు జస్టిస్ జైన్ ఆయన చెప్పినది. అంటే అసలు సాక్ష్యాధారాలు పూర్తిగా పరిశీలించకుండానే కోర్టులో తీర్పులు వస్తున్నాయా ఏమో తెలియదు మనకి. But surely high court judge చేసిన కామెంట్స్ చూస్తే మాత్రం అదే అభిప్రాయం కలుగుతుంది మనందరికీ. ఒకటి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి మాలిఫైడ్ ఇంటెన్షన్స్ ఉన్నాయి అని చెప్పి న్యాయమూర్తి చేసిన వ్యాఖ్యలు కూడా తప్పెట్టింది. మాలిఫైడ్ ఇంటెన్షన్స్ ఏం లేవు దీంట్లోనూ, ఎందుకంటే మాకు ఇంతకుముందు అరవింద్ కేజ్రీవాల్ సమర్పించిన వీటిలో మాకు కూడా ఇటువంటి విషయాలే సమర్పిస్తే మేము దాన్ని తిరస్కరించాము. ఇప్పుడు వాటి బేస్గానే అతనికి బెయిల్ కంటిన్యూ చేశారు. This is not wrong, this is wrong అని చెప్పి హైకోర్టు చాలా తీవ్రంగా వ్యాఖ్యానించింది. అంటే బెయిలు రద్దు అయింది అనే వార్త ఇంకా పూర్తిగా రాలేదు, బహుశా తర్వాత వస్తుంది అనుకుంటా. But the way trial court ప్రవర్తించిన వ్యవహార శైలి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ దాన్ని మాత్రం హైకోర్టు తప్పెట్టినట్టే కనపడుతుంది. సంభవం చూద్దాం. బహుశా Arvind Kejriwal may be forced to go to jail for some stay in jail for some more time, right? ఆయనకి ట్రయల్ కోర్టు బెయిల్ ఇచ్చింది 1,00,000 రూపాయల పూచీకత్తు మీద, ఇదంతా జరిగింది. కానీ బట్ ఇవాళ హైకోర్టు తీర్పు చూస్తే మాత్రం అతను మరికొంతకాలం జైల్లో ఉండాల్సి వస్తుంది. అది ఎంతకాలం ఏమిటైనా తెలియదు. Let us wait and see, but surely he has to be in jail. AVADHANAM.